ప్రభుత్వము యొక్క నిర్లక్ష్యం ఎట్లున్నది ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల పైన అనేది వీడియోలో నేను మాట్లాడబోతున్న మెయిన్ టాపిక్. మెయిన్గా మన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ నోటిఫికేషన్లు అనేవి ఇప్పట్లో కనిపిస్తలేవు. అంటే ఈ 2025వ సంవత్సరంలో ఏ నోటిఫికేషన్ రాలే ప్రభుత్వం నుండి. 2024లో కేవలం 2022 నోటిఫికేషన్లకు ఎగ్జామ్స్ పెట్టడానికి 2024 సంవత్సరాన్ని వాడుకున్నారు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. 2024 సంవత్సరం మొత్తంలో 2022 సంవత్సరంలో టీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వేసిన నోటిఫికేషన్స్కు సంబంధించిన ఎగ్జామ్స్ అన్ని 2024 సంవత్సరంలో నిర్వహించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం 2024 సంవత్సరాన్ని మొత్తం వాడుకున్నది. ఈ 2025 సంవత్సరాన్ని ఏమో 2024 సంవత్సరముల పరీక్షలు జరిగిన అన్నిటికీ 2025 సంవత్సరంలో రిజల్ట్స్ ఇచ్చి ఆ రిజల్ట్స్ అన్నిటినీ ఈ 2025 సంవత్సరంలో మేము ప్రకటించడం, నియామక పత్రాలు ఇచ్చినాం 2025 సంవత్సరాన్ని ఈ సంవత్సరం చెప్పుకున్నారు. అంటే గడిచిన 2 సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. గడిచిన 2 సంవత్సరాలలో మొదటి సంవత్సరం ఏమో బీఆర్ఎస్ నోటిఫికేషన్ ఇచ్చిన వాటికి పరీక్షలు పెట్టిండ్రు 2024లో. 2025లో ఏమో బీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్ పరీక్షల ఫలితాలను రిలీజ్ చేసి నియామక పత్రాలన్నిటినీ ఎల్బీ స్టేడియం వేదికగా అందరికీ అందించినారు. కానీ ఈ యొక్క ప్రభుత్వము ఎలాంటి నోటిఫికేషన్స్ ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికెళ్ళి ఇప్పటి వరకు మన నిరుద్యోగులకు ఒక్క నోటిఫికేషన్ రాలే, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే. అందరూ నిరుద్యోగులు అందరూ కూడా రేవంత్ రెడ్డి వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే 2026వ సంవత్సరం జనవరి నాటికి ఒక్క నోటిఫికేషన్ అని వస్తుందా ఈ ప్రభుత్వం నుండి, ఒక్క నోటిఫికేషన్ వస్తానన్నా మా నిరుద్యోగుల బాధలు తీరుతాయి, మా నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, మేమందరము హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు అని DSC నోటిఫికేషన్ కోసము, గ్రూప్ 1 నోటిఫికేషన్ కోసము, గ్రూప్ 2 నోటిఫికేషన్ కోసము, పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కోసము, చాలా రకాల ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి నోటిఫికేషన్ గురించి ఒక విషయం నేను చెప్పడానికి ముందుకు వచ్చిన. 2022వ సంవత్సరంలో మన తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ 2022 సంవత్సరంలో స్కూల్ ఎడ్యుకేషన్ నుండి డిప్యూటీ డిఈఓల నోటిఫికేషన్ 29 పోస్టులతోని రిలీజ్ చేయండి అని ఒక జీవో ఇచ్చిండు. అలానే 300 పై చీలకు డైట్ కాలేజ్ లెక్చరర్సు, అదేవిధంగా బిఎడ్ కాలేజ్ లెక్చరర్సు, ఈవో సంబంధించిన పోస్టులను కూడా రిలీజ్ చేసిండు. కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డిప్యూటీ DEo పోస్టులకు, అదేవిధంగా డైట్ కాలేజ్ లెక్చరర్ పోస్టులకు, అదేవిధంగా బిఎడ్ లెక్చరర్స్ పోస్టులకి, ఈవో పోస్టులకి ఎక్కడ కూడా నోటిఫికేషన్ అయ్యని పరిస్థితి ఉన్నది. అంటే 2022 సంవత్సరం నాటి ఖాళీలను గుర్తించినారు.
డిప్యూటీ DEo ఖాళీలను, డైట్ కాలేజ్ లెక్చరర్స్ ఖాళీలను, బిఎడ్ కాలేజ్ లెక్చరర్స్ ఖాళీలను గుర్తిస్తే ఇప్పటికీ దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు కూడా ఆ యొక్క నోటిఫికేషన్స్ని వేసే దిక్కే దికాన లేదు తెలంగాణ రాష్ట్రంలో. గిట్లా ఉన్నది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము. మనకు గత 30 సంవత్సరాల నుండి, అంటే గతకాల 30 సంవత్సరాలు ఇంతవరకు ఎప్పుడు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాల డైట్ కాలేజ్ లెక్చరర్స్ యొక్క నోటిఫికేషన్స్ పడలే, బిఎడ్ కాలేజ్ నోటిఫికేషన్స్ కూడా లెక్చరర్స్ పడలే. అదేవిధంగా డిప్యూటీ డిఈఓలు మంచి పోస్టు, DSC కంటే టీచర్ పోస్ట్ కంటే గొప్ప పోస్ట్ ఏదంటే డిప్యూటీ DEo. ఎందుకు నేను చెప్తున్నా అంటే ఇది ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ పోస్ట్ ఇవి. దీనికి కేవలం బిఎడ్ చేసిన వాళ్ళు, పీజీ చదివిన వాళ్ళు అర్హులు. శాలరీ వచ్చేసి 65,000 రూపాయలు ఉంటుంది. ఇది zonal post, multi zonal post. ఇంత మంచి నోటిఫికేషన్ ఇంకా దాన్ని దాచుకోవడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? మనకు దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాలు, 18 సంవత్సరాల నుండి డైరెక్ట్ కోటల మనకు డిప్యూటీ DEo నోటిఫికేషన్ పడలే. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2005, 2006 సంవత్సరంలో డిప్యూటీ డిఈఓలను గ్రూప్ 2లో భాగంగా భర్తీ చేసినారు. కానీ ఇంతవరకు ఎప్పుడు కూడా డిప్యూటీ DEo పోస్టులు రాలే. డిప్యూటీ డిఈఓలు ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ దగ్గర 28, 29 ఖాళీలు ఉన్నాయి. మనకు 33 జిల్లాలకు డిఈఓలు లేరండి. డిప్యూటీ డిఈఓలు కూడా లేని పరిస్థితిగా ఉన్నది. హాయ్ బ్రదర్ చిలుక విజయ్ తమ్ముడు బాగున్నావా? మొత్తం డిప్యూటీ డిఈఓలు అనేవి ఇంతవరకు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో భర్తీ చేయలేదు. కేవలము 33 జిల్లాలకు, కేవలం 33 జిల్లాలకు 8 జిల్లాలలోనే మనకు డిఈఓలు ఉన్నారు. మిగతా జిల్లాలన్నిటిలో కూడా బిఎడ్ కాలేజ్ లెక్చరర్స్తోని లేకపోతే ఇన్ఛార్జ్ కలెక్టర్లతోని డిఈఓలు ఇన్ఛార్జిగా ఉంటున్నారు తప్ప మనకు పూర్తిగా స్కూల్ ఎడ్యుకేషన్ అంతా తొంగలో దొక్కేసి విద్యా వ్యవస్థనంతా కూడా పట్టించుకోకుండా ఈరోజు కేవలం ఇన్ఛార్జి డిఈఓలతోని, ఇన్ఛార్జ్ డిప్యూటీ డిఈఓలతోని, ఇన్ఛార్జి మండల ఎంఈఓలతోనే ఎడ్యుకేషన్ వ్యవస్థ ముందుకు సాగుతుంది తప్ప ఇంతవరకు కూడా కరెక్ట్గా నోటిఫికేషన్ ప్రాపర్లీ రాలే. అందుకని చెప్పేసి ప్రభుత్వంలో ఇప్పుడు ఎవరైతే డిఈఓలుగా, ప్రస్తుతం డిఈఓలుగా ఈ 11, 8 జిల్లాల డిఈఓలు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా పాపం లాంగ్ లీవ్లో మరి లీవ్స్ పెట్టుకొని బయటికి వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి బోండా మహేష్ బాయ్ బ్రదర్ ఉన్నది. ఎందుకనంటే చాలామంది మిత్రులు కూడా hi brother, Telangana voice, hello hi brother, ఎందుకు ఈ డిఈఓలు లాంగ్ లీవ్ పెట్టుకొని వెళ్ళిపోతున్నారంటే మిత్రులారా, వాళ్ళకు వర్క్ బర్డెన్తో అంటే వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించిన వాళ్ళ పరిపాలనా వ్యవస్థలోని వర్క్తో పాటు ఆయా జిల్లా కలెక్టర్లు ఏ చిన్న ప్రోగ్రాం జరగని రండి అని చెప్పేసి కలెక్టర్ ఆఫీసులో సమావేశాలు పిలుస్తారట. దీని కారణంగా డిఈఓల పైన వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నది, పాలన పరంగా వాళ్ళకు ప్రెషర్ ఎక్కువగా ఉన్నది. సో వాళ్ళకి ఎవరు కావాలి? డిప్యూటీ డిఈఓలు కావాలి. పాలనను షేర్ చేసుకోవడానికి, వర్క్ షేర్ చేసుకోవడానికి వాళ్ళ కింది స్థాయి ఎవరైతే అధికారులు ఉంటారో డిప్యూటీ డిఈఓలు లేకపోవడం వల్ల ఈరోజు డిఈఓలు మొత్తంగా లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళిపోయే దుర్భరమైన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి రాజ్కుమార్, ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు తమ్ముడు? 2026 జనవరిలో నోటిఫికేషన్స్ వస్తాయి 100%. మళ్ళీ మనకి ఎగ్జామ్స్ జూన్ జూలై వరకు ఉంటాయి. DSC కూడా వచ్చే అవకాశం ఉన్నది, అది వస్తే ఏప్రిల్ మేలో ఖచ్చితంగా ఉంటుంది. Talking good topic brother, okay, good topic brother about school education. Thank you, thank you so much my dear brother Anji. So కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే మిత్రులారా, 100% లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు బ్రదర్. ఒకసారి లైవ్ను లైక్ చేసేయండి, ఎందుకంటే లైవ్ను మీరు లైక్ చేయడం వల్ల లైవ్ ఇంకో కొద్దిగా ముందరికి బూస్టప్ అయ్యి చాలామందికి ఎక్స్టెన్షన్లో రీచ్ అయిపోతుంది. దాని కారణంగా ఎక్కువ మంది మన మిత్రులు మన కాంటెంట్ను చూడడం జరుగుతుంది. తద్వారా వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది అనే ఒక సదుద్దేశంతో లైక్ చేయమంటున్నా. 4 లైక్లోనే ఎక్కువ మంది చూస్తున్నారు. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా మన లైవ్ ఛానల్లోకి వచ్చి మన ఛానల్ని వీక్షించినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు సబ్స్క్రైబ్ ఇవ్వడం వల్ల మన ఛానల్కి ఒక టైప్ ఆఫ్ బూస్టింగ్గా ఉంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. అన్న నైస్ ఎక్స్ప్లెనేషన్ అన్న, thank you, thank you Telangana voice brother. ఎందుకంటే మనకు ఇప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్లో చాలా పెద్ద స్థాయి మన డిస్టిక్ స్థాయి ఉద్యోగాలు ఏమంటే DEO, డిప్యూటీ డిఈఓనే. ఇంతవరకు నేను డిప్యూటీ DEo నోటిఫికేషన్ వచ్చిందైతే నేను 2006 సంవత్సరంలో చూసిన తప్ప ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుండి డిప్యూటీ DEo పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ ఖాళీ పోస్టులను కూడా నోటిఫై చేసినారు. వాటిని నోటిఫికేషన్ ద్వారా బయటికి ఇవ్వాలని చెప్పేసి కూడా మరి జీవోలు వచ్చినాయి. మరి ఎందుకు టీజీపీఎస్సీ తన దగ్గర ఈ యొక్క డిప్యూటీ డిఈఓల నోటిఫికేషన్ సంబంధించిందంతా దగ్గర పెట్టుకొని కూడా మరి ఎందుకు మరి టీజీపీఎస్సీ కాలయాపన చేస్తున్నా అన్నది కూడా నాకు ఇంతవరకు అర్థం కాని పరిస్థితి. అదేవిధంగా ఎవరైతే మరి ఎంఎడ్ చేసిన వాళ్ళు, అదేవిధంగా ఎంఎడ్ చేసిన వాళ్ళు, బీఎడ్తో పాటు ఎంఎడ్ చేసిన వాళ్ళు ఎవరైతే పీజీలు సంపాదించుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా డైట్ కాలేజ్ లెక్చరర్స్గా, అదే విధంగా ఇటు బీఎడ్ కాలేజ్ లెక్చరర్స్గా వాళ్ళకి అవకాశం ఉన్నది. వాళ్ళు బీఎడ్ డిఎడ్ కాలేజ్ లెక్చరర్స్గా కూడా చేయవచ్చు. మన సబ్జెక్టు జేఎల్ డిఎల్ ఎట్లుంటుందో మనకు బీఎడ్ అదేవిధంగా డిఎడ్ సంబంధించిన లెక్చరర్ పోస్టులు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో ఇప్పుడు భర్తీకి 300 పైచీలకు ఉద్యోగాలు ఉన్నాయి. అవన్నీ కూడా టీజీపీఎస్సీ దగ్గర జాబితా ఉన్నది. కానీ ఇంతవరకు నోటిఫికేషన్ ఇవ్వని పరిస్థితి. ఎందుకు నోటిఫికేషన్ ఇవ్వలేదంటే వీళ్లకు ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి గారికి అంచెల్లి గ్రీన్ సిగ్నల్ రావాలి. రేవంత్ రెడ్డి గారికి వెళ్ళి వాళ్ళకి ఈ విధంగా వాళ్ళకు ఆమోదితమైన గ్రీన్ సిగ్నల్ లభిస్తే ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి గారు అయితే ఆ విధంగా వాళ్ళకు ఆమోదమైన ఫైలు అందజేయడం లేదు. ఎందుకనంటే రేవంత్ రెడ్డి విజన్ ఏమున్నదంటే, మనకు గుర్తుపెట్టుకునే మిత్రులారా, భారతదేశంలోనైనా తెలంగాణలోనైనా హెల్త్ పైన చాలా తక్కువ చిన్న చూపు ఉంటుంది ఈ పాలకులకు. అదేవిధంగా ఎడ్యుకేషన్ పైన కూడా చాలా తక్కువ చూపు ఉంటుంది. ఎందుకు ఎడ్యుకేషన్ హెల్త్ పట్టించుకోవాలంటే హెల్త్ మీద ప్రభుత్వమే వ్యయం పెట్టి ప్రభుత్వమే నాణ్యమైన ఆరోగ్య సౌకర్యాలు ఈ వీళ్ళకు కల్పించాలి, వాళ్ళకు, దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు. ఇక్కడ చూసినట్టయితే ఎడ్యుకేషన్లో ప్రభుత్వమే చొరవ తీసుకొని నాణ్యతమైన విద్యను అందించాలి. అంటే ప్రభుత్వం మీద డబ్బులు పెట్టాలి తప్ప ప్రభుత్వానికి వీళ్ళ నుండి డబ్బు వచ్చేది కనిపించదు. కాబట్టి ఈ రెండు రంగాలను చాలా తక్కువ చిన్న చూపుతో చూసే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలోని విద్యా ఎడ్యుకేషన్ ముఖ్యమంత్రి లేరు. ముఖ్యంగా ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది ఫైల్. మనకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం కూడా ప్రధానమైన లోపం ఇది. ఈ విద్యాశాఖ మంత్రి లేకపోవడం వలన ఈరోజు మనకు DSC లేట్ అవుతుంది. అదేవిధంగా ఈరోజు మనకు డిప్యూటీ DEo notification late అవుతుంది. ఈరోజు మనకు డైట్ కాలేజ్ లెక్చరర్స్ నోటిఫికేషన్ late అవుతుంది. ప్రతి నోటిఫికేషన్ కూడా లేట్ కావడం ప్రధానమైన కారణం ఏంటంటే మనకు ఈ రోజున మనకు 100% ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ అవసరం ఉన్నది. అదేవిధంగా తెలంగాణలో విద్యా వాలంటీర్లు కూడా చాలామంది మరి ఈ మధ్యకాలంలో వినిపిస్తున్న టాపిక్ ఏంటంటే కొన్ని కొన్ని జిల్లాలలో ఆ జిల్లా పరిధిలో స్కూల్లో కొద్దిగా ఈ టీచర్స్ లోటు ఉండడం వల్ల వాళ్ళు కూడా తీసుకుంటున్నారని తెలిసింది విద్యా వాలంటీర్స్గా. ఏదేమైనా కానీ నా మిత్రులారా, నేనైతే ఒక్క మాట అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిరుద్యోగులను మోసం చేసిన ప్రభుత్వాలు ఏవి కూడా మనుగడ సాధించినట్లు చరిత్రలో లేదు. నిరుద్యోగుల గోస తగిలిన ప్రతి ప్రభుత్వం కుప్పగూలిపోయింది. 100% చెప్తున్నా. DSC పేరుతోని DSC ఏమన్నాడు, 4500తోని 5500తోని DSC వేస్తానన్నాడు. DSC పేరుతోని నిరుద్యోగులను కొంపముంచిండు. ఈరోజు టెట్, ఈరోజు చూసిండ్రా టెట్ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయినాయి. టెట్ కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. టెట్ క్వాలిఫై అయ్యి DSC కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా టెట్ క్వాలిఫై కాని వాళ్ళు టెట్ రాస్తున్నారు. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే టెట్ రాసి ఏం లాభం అన్నా, మేము టెట్ రాసి ఏం లాభం, DSC ఇప్పట్లో దాని ఊసే లేదు, DSC గురించి మాట్లాడతలేడు, అసలు DSC వేసిన 4500తో పోస్టులు అంటున్నాడు, మరి అందులో స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉంటాయి, అదేవిధంగా మా ఎస్జిటీలు ఎన్ని ఉంటాయి, మా పీటీలు ఎన్ని ఉంటాయి, మాకు తెలుగు పండితులు ఎన్ని ఉంటాయి, లాంగ్వేజ్ పండితులు ఎన్ని ఉంటాయి, మాకు అసలు ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేది చాలామందికి సందిగ్ధం ఉన్నది, చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అయితే మనం ఏమంటున్నామంటే ఇప్పటి వరకు మనకు కేంద్ర ప్రభుత్వం ఎన్సీఈఆర్టీ వారు మొత్తముగా లెక్కలు తెరిచిన దేశం మొత్తంలో తెలంగాణ రాష్ట్రాన్ని కలిపితే మనకు 29,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మనకు తెలంగాణ రాష్ట్రంలోనే, ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల నిష్పత్తిని బట్టి చూస్తే స్కూళ్ళల్లో టీచర్స్ చాలా తక్కువగా ఉన్నారు. 2010 మనకు విద్యా హక్కు చట్టం ప్రకారము ఒక 30 మంది కింది టీచర్లు ఉండాలి అనేది మనకందరికీ లెక్క తెలుసు. అదేవిధంగా 2020 ఎడ్యుకేషన్ వచ్చింది, దాని ప్రకారం చూసినా కూడా టీచర్స్ రేషియో తక్కువ, చిల్డ్రన్ రేషియో, స్టూడెంట్స్ రేషియో. దీని కారణంగా కూడా మనకు విద్యలో నాణ్యతమైన విద్య అందించబడట్లేదు. కాబట్టి చాలామంది కోరుకునేది ఒకటే, చాలామంది ఏమంటున్నారు అంటే DSC పూర్తి స్థాయిలో. అదేవిధంగా మొన్న 2024 సంవత్సరంలో 30,000 మంది టీచర్స్ని, 30,000 35,000 మంది టీచర్స్కి మనకు ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్ పొందినారు. స్కూల్ అసిస్టెంట్ నుండి మనకు ప్రిన్సిపల్గా ప్రమోషన్ పొందిన వాళ్ళు దగ్గర దగ్గర తెలంగాణ రాష్ట్రంలో ఒక 10,000 మంది ఉంటారు. అదేవిధంగా ప్రిన్సిపల్స్ నుండి ఎంఈఓగా ప్రమోషన్స్ పొందిన వాళ్ళు దగ్గర దగ్గర తెలంగాణ రాష్ట్రంలో ఒక 500 మంది ఉన్నారు అని చెప్పేసి మనకు లెక్కలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇంతమంది ప్రమోషన్స్తో పోయినప్పుడు ఎస్జిటిలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అదే విధముగా మనకు ఎంఈఓలు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మనకు 33 జిల్లాలకు డిఈఓలు ప్రాపర్లీ ఒక డిఈఓ ఇతనే ఈ జిల్లాకు, ఒక జోగులాంబ గద్వాల జిల్లా ఉన్నది, ఈ జిల్లాకు ఈయననే డిఈఓ, ఒక మరి వరంగల్ జిల్లా ఉన్నది ఈయననే డిఈఓ అని ఒక పర్మనెంట్ డిఈఓ లేని పరిస్థితి ఉన్నది. కొంతమంది ఆర్జీడీలకు డిఈఓలుగా ఇన్ఛార్జీలు, కొంతమంది జిల్లా కలెక్టర్కు డిఈఓలకు ఇన్ఛార్జీలు, డిప్యూటీ డిఈఓస్ లేక ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మీరందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సోదరులు అందరూ కూడా ఎవరైతే డిగ్రీస్ ఉండి ఎవరైతే 40 ఇయర్స్ వరకు ఉన్నారో మీరందరూ కూడా ప్రభుత్వానికి ఖచ్చితంగా మన వంతు పవర్, మన శక్తి, మన యొక్క దెబ్బ చూపించాలంటే నేను ఒకటే చెప్తున్నా, స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రంలో 3 దశల్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచే సర్పంచులు చాలామంది నిలబడుతున్నారు, మీ వార్డ్ మెంబర్లు కూడా నిలబడుతూ ఉన్నారు. ఒక్క దెబ్బ కొట్టండి మీ ఓటు ద్వారా, ఒక్కటే ఒక దెబ్బ కొట్టండి. కాంగ్రెస్ సర్పంచ్ నిలుస్తున్న వాళ్ళను ఒకటే దెబ్బతో కొట్టి ఓడించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన ఓటు మళ్ళా తీసుకుపోయి కాంగ్రెస్ వానికి వేస్తే మురికి కుప్పలేసినట్టే, మురికి చెత్త బుట్టలేసినట్టే. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఉద్యోగాలు ఇవ్వలే. 2 లక్షల ఉద్యోగాలు ఇయ్యనోనికి ఇప్పుడు ఇంకా 3 సంవత్సరాలు మన నెత్తి మీద కూర్చుంటాడు. ఇప్పుడు అలాంటి మన గద్దె దించాలంటే ఇప్పుడు కుదరని పని. కానీ దెబ్బ కొట్టి వాని వెనుకలో వన్ను పుట్టించాలంటే లోకల్ బాల్ ఎలక్షన్స్లా సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మీ గ్రామంలోనే, మీ కళ్ళ ముందటే, మీ ఎదురే జరుగుతాయి. మీ అమూల్యమైన ఓటును ఖచ్చితంగా మీకు నచ్చినోనికి వేయండి తప్ప వాళ్ళను గెలిపించుకునే ప్రయత్నం చేస్తే 3 సంవత్సరాలు మళ్ళీ విర్రవీగుతాడు. ఇక మా పక్కకే నిరుద్యోగ సోదరులు ఉన్నారు, మాకే పట్టం కట్టిర్రు, మాకు ఓట్లు వేసిర్రు, మా సర్పంచ్ని గెలిపించారు. కాబట్టి నిరుద్యోగులు నోటిఫికేషన్స్ కోరుకుంటలేరు. నిరుద్యోగులకు కావాల్సిన నోటిఫికేషన్స్ కాదు. మీ పరీక్షలు పెడితే ఏ పరీక్షలు పెట్టకండి, మాకు సమయం సరిపోతలేదు, చదువుకోవడానికి సమయం ఇవ్వండి. నోటిఫికేషన్ ఇస్తుంటే ఇప్పుడే అన్ని నోటిఫికేషన్ ఇవ్వకండి, మేము ఏ నోటిఫికేషన్ ప్రిపేర్ కావాలి, ఏ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలని నిరుద్యోగులు గందరగోళానికి గురవుతున్నారని ఇలాంటి మాటలే మన అసెంబ్లీ వేదికగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిండు. కాబట్టి మిత్రులారా, ఇగో ఇలాంటివన్నీ కూడా రాజకీయంలో ఉన్న వాళ్ళు మాట్లాడి ఒక విధముగా తెలంగాణ నిరుద్యోగులను మానసికంగా దెబ్బ కొడుతున్నారు, తెలంగాణ నిరుద్యోగులను మానసికంగా ఇబ్బందికి గురి చేస్తున్నారు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు దయచేసి లైవ్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లైకులు చాలా తక్కువనే మిత్రులారా, చాలా మంది వస్తున్నారు. ఒక్క లైక్ కొట్టండి. మీరు ఒక్క లైక్ కొట్టడం వల్ల మన వీడియో చాలా మందికి రీచ్ అయిపోతుంది. చాలా మంది కూడా మన వీడియోలు చూసి చాలా మంది మీ గ్రూప్లలో షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా కనీసం ఒక 15 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల నుండి మనకు డిప్యూటీ DEo notification లేదు. ఒక 30 సంవత్సరాల క్రితం నుండి ఇంతవరకు కూడా ఇప్పుడు DIET college lecturers post direct నోటిఫికేషన్లో కానీ మరి ప్రమోషన్స్లో ఇస్తున్నారు. కానీ డైరెక్ట్ నోటిఫికేషన్ అయితే ఈ DIET college lecturers, BEd college lecturers లేదు. అతి త్వరలో రావాలంటే ఖచ్చితంగా నా వీడియోల ద్వారా ఖచ్చితంగా ప్రతిరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటా, ఎవరికి భయపడేదే లేదు. ఎందుకంటే మనం మాట్లాడేది మన హక్కు, మనం మాట్లాడేది మన హక్కు. మన హక్కు ఏంటి? ఉద్యోగం పొందడం కూడా మన హక్కే. ఈ ప్రభుత్వం మనకు విద్యను అందించింది, ఉద్యోగాన్ని అందించదా? ఉద్యోగులు ఒకప్పుడు స్కూల్ టీచర్స్ అంటే బడి పంతులు, సర్కారు బడి పంతులు అంటే బతకలేక బడి పంతులు అయిండు అని ఒక అపవాదమైన కామెంట్ చేసేటోళ్ళు. బతకలేక బడి పంతులు కావడం కాదురా, బతుకు తెరువు నేర్పించేటోడే బడి పంతులు అనేది నేను నిరూపించి చూపిస్తా 100%. ఎందుకంటే ఒక విద్యార్థి తన బాల్యం నుండే, ఆయన తన చిన్నతనం నుండే ఆయన 10th class వరకు ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ పొందాలంటే అందించేది ఎవరు? ఒక గురువు. అంటే ఇక్కడ ఏంది, ఒక విద్యార్థికి దిశ దశ చూపించేదే మన టీచర్స్. కాబట్టి బతకడానికి చేతన, బతకలేక బడి పంతులు అవ్వడం కాదు, బతుకు తెరువు చూపించేటోడే బడి పంతులని ఖచ్చితంగా నేను నిరూపిస్తా, చూపిస్తా. ప్రభుత్వం నుండి DSC notification వచ్చేంత వరకు ప్రతిరోజు లైవ్ నేను స్టార్ట్ చేస్తూనే ఉంటా. ఎందుకంటే బిఎడ్ చేసిన వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర ఒక 12 లక్షల మంది ఉన్నారు. కానీ దాంట్లో చాలామంది ఏజు, వాళ్ళ రిలాక్సేషన్ ఏజు అయిపోయింది, ఏజు దాటిపోయింది. ప్రభుత్వ ఉద్యోగాలకు వాళ్ళ ఏజ్ అనేది ఏజ్ బార్ అయిపోయింది. దాని కారణంగా ఈరోజు స్కూల్ అసిస్టెంట్లు బీఎడ్ చేసిన వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో 350 మంది యాక్టివ్లో ఉన్నారు. అదేవిధంగా డిఎడ్ చేసిన వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఈజీగా లేదు లేదన్న ఒక 2 లక్షల నుంచి 1,50,000 మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా DSC రావాలని లాంగ్ టర్మ్ కోచింగ్ ఆశపడే వాళ్ళు ఇళ్లల్లో ఉండి మరి యాప్లు కొనుక్కొని కూడా చదువుతున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ నాకు ప్రతిరోజు చెప్తున్నారు, కామెంట్ ద్వారా కానీ, ఫోన్ మెసేజ్ల ద్వారా కానీ, వాట్సాప్ మెసేజ్ల ద్వారా కానీ, ఫోన్ కాల్స్ ద్వారా కానీ చెప్తున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క నిరుద్యోగుడికి ఒకటే ఒక ఆశ, ఒకటే ఒక కోరిక ఏంటంటే DSC ఎప్పుడు పడుతుంది, నాకు DSC కావాలి, నాకు ఒక టీచర్ ఉద్యోగం కావాలి. స్కూల్ అసిస్టెంట్కు 52-55 వేల రూపాయలు ఉన్నాయి. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకు ఒక 32,000 రూపాయల శాలరీ ఉన్నది. ఇంత మంచి శాలరీతోని జస్ట్ వన్ పేపర్ వన్ అటెంప్ట్ ఉద్యోగం పొందవచ్చు. నువ్వు గ్రూప్ 2 రాయాలంటే 4 పేపర్లు, గ్రూప్ 1 రాయాలంటే 7 పేపర్లు. ఇప్పుడు రేపు డిప్యూటీ DEo రాయాలన్నా నీకు 3 పేపర్లు ఉంటాయి. రేపు హాస్టల్ వెల్ఫేర్ రాయాలన్నా 2 పేపర్లు ఉంటాయి. కానీ మనకు పోలీస్ కానిస్టేబుల్ రాయాలన్నా 2 పేపర్లు ఉంటాయి, ఎస్ఐ రాయాలన్నా కూడా 3 పేపర్లు ఉంటాయి. కానీ మనకు కేవలము ఒకటే 1 పేపర్ క్లియర్ చేసుకుంటే DSCలో చాలా చక్కగా మనము టీచర్ ప్రభుత్వ ఉపాధ్యాయులం కావచ్చు. అంత మంచి స్పేస్, అంత మంచి స్కోప్ ఉన్నది. కాబట్టి ఎవరైనా కానీ ఇంకా మీరు నిరుత్సాహపడకండి. నోటిఫికేషన్స్ రావడం పక్కా, రావడం లేట్ అవుతాయేమో కావచ్చు, కానీ రావడం అనేది పక్కా అనేది మీరు అర్థం చేసుకోండి. లైవ్లో వచ్చిన వాళ్ళందరికీ, లైవ్ చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you, thank you so much my dear brothers. మన ఛానల్ ఇట్లనే ఆదరించండి. రానున్న రోజులలో మన ఛానల్లో ప్రతిరోజు డైలీ మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. అవి రాజకీయపరమైన వీడియోస్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ వీడియోస్, అదేవిధంగా ప్రతి అంశం మీద నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా. లైవ్లోకి వచ్చిన వారు ఒకసారి లైవ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లైవ్ను మిస్ కాకుండా ఉండాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా మీరు బెల్ బటన్ ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్స్ నేను ఎమ్మటే వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. చాలామంది లైవ్లో ఉన్నారు, లైవ్లోకి చాలామంది వచ్చినారు. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. చాలా తక్కువ లైక్స్ ఉన్నాయి మిత్రులారా, లైక్ చేసి చూడండి. చాలా చాలా thank you so much. చాలా ఈ సమయాన్ని ఇచ్చి నా వీడియో విన్న ప్రతి ఒక్కరికి thank you so much. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న అయితే మన నిరుద్యోగులను అయితే నిండా ముంచిండు. ఎందుకంటే ఆయన పరిపాలన మీదనే పట్టు దొరకట్లేదు. ఇక మరి నిరుద్యోగుల అంశాలు అతనికి ఏడ బుర్రకెక్కుతాయి అనేది నాకు అర్థమవట్లేదు. ఎందుకంటే ఆయన ఇచ్చిండు, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో, సంవత్సరానికి 2 గ్రూప్ 2 ఉద్యోగ నోటిఫికేషన్లు, 2 గ్రూప్ 2 నోటిఫికేషన్ ఉద్యోగాలు, 2 గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉద్యోగాలు, 2 DSC notifications, అదేవిధంగా పోలీస్ నోటిఫికేషన్స్ అని చెప్పేసి తన మేనిఫెస్టోలో చెప్పిండు. సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు మరి ప్రభుత్వ రంగంలో కల్పిస్తా అని చెప్పి ఈ యొక్క మాట నెరవేర్చకుండా ఇప్పుడు దొడ్డిదారిన పరిగెత్తుతూ కేవలం నిరుద్యోగులదే తప్పు, నిరుద్యోగులే మాకు నోటిఫికేషన్స్ వేయకండి, చదువుకోవడానికి సమయం సరిపోతలేదని చెప్పి ప్రయత్నం చేస్తూ నిరుద్యోగులకు మళ్ళీ 50,000 ఉద్యోగాలు ఇచ్చిన, నేను 60,000 ఉద్యోగాలు ఇచ్చిన నిరుద్యోగులకు మా ప్రభుత్వం వచ్చిన అతి తక్కువ టైం సంవత్సరం లోపే మేము 50,000 60,000 ఉద్యోగ నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ చేసినామని చెప్పేసి అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ నిరుద్యోగులను మానసికంగా మరి ఒక రకంగా వాళ్ళ మానసిక మెంటాలిటీ మీద దెబ్బ కొడుతుంది. ఇక ప్రభుత్వం ఈ 50,000 ఉద్యోగాలు 60,000 ఉద్యోగాలు ఇచ్చిందంటే ఇప్పట్లో ఇంకా కొన్ని ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నదేమో ప్రభుత్వం అని నిరుద్యోగులు అనుకుంటాడు చేస్తాను.
మళ్ళీ చెప్తున్నా, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలా, జాబ్ క్యాలెండర్ ఉద్యోగ నోటిఫికేషన్ రాబోతున్న పొందుపరచాలా. ఒక ఉద్యోగ నోటిఫికేషన్ రిలీజ్ అయిందంటే ఆ రిలీజ్ అయిన నోటిఫికేషన్ డేట్తో సహా, ఆ ఎగ్జామ్ పరీక్షలు ఎప్పుడు పెడతారు ఆ డేట్లతో సహా, అదేవిధంగా డేట్లు పెట్టిన తర్వాత ఆ నోటిఫికేషన్కు ఎప్పుడు రిజల్ట్ ఇస్తారు, అదేవిధంగా రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఎప్పుడు నియామక పత్రాలు ఇస్తారు, ఇవన్నీ ప్రాపర్లీగా ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో పొందుపరిచి నిరుద్యోగులకు అందరికీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వము 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేంత వరకు నా ఛానల్లో నేను ఇలానే మాట్లాడుతూనే ఉంటా. నా వాయిస్ నిరుద్యోగుల వాయిస్గా ముందరికి పంపిస్తూనే ఉంటా. నా ప్రశ్న అది నిరుద్యోగుల ప్రశ్న, నా గొంతు అది నిరుద్యోగుల గొంతు, నా మాట అది నిరుద్యోగుల మాటగా ముందుకు సాగుతూనే ఉంటుంది. అంతవరకు మీ అందరికీ thank you, thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thank you.